Hi friends, ఈరోజు వీడియోలో ఎగ్ కర్రీ తయారు చేసి చూపించబోతున్నాను. మనం ఎప్పుడు కూడా ఎగ్తో పులుసు పెట్టుకుంటాం, మసాలా చేసుకుంటుంటాం కదా. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. ఈ egg curry biryani, rice, chapati, pulao అన్నింటిలోకి చాలా బాగుంటుంది. ఈ టేస్టీ టేస్టీ ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. దానికోసం నేను ఒక ఫైవ్ ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టేసుకున్నానండి. వీటికి ఘాట్లు పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకుంటే కర్రీలో వేసినప్పుడు గ్రేవీ అంతా చక్కగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దానికోసం రెండు మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను, మూడు టమోటాలు, ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఎగ్స్కి కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకున్నాను. దీంట్లో నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. మనం ఫస్ట్ రెడీ చేసుకున్న ఎగ్స్ దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. నేను ఆయిల్ అనేది ఎగ్స్కి గ్రేవీకి రెండుకి సరిపడా ఒకేసారి వేసేసుకున్నాను. చూడండి, ఎగ్స్ ఫ్రై అయిపోయాయి. ఇవి తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇదే ఆయిల్లో ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకున్నాను, అవి వేసేసుకుందాం. ఈ ఆనియన్ని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ఒక ఇంచి అల్లం, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్టు, అది వేసేసుకుందాం.
ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాం. అలాగే ఒక పదిహేను వరకు జీడిపప్పు పలుకులు వేసుకున్నాను. ఇవి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. కారం అనేది మీకు టేస్ట్కి తగినంత వేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకొని ఆయిల్లో ఒకసారి ఇలా పచ్చి కారం వేసాం కదా, ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగు వేసుకున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి పెరుగు వేసుకున్నప్పుడు, లేకపోతే పెరుగు అనేది విరిగిపోయినట్టు వచ్చేస్తుంది. ఈ పెరుగంతా బాగా మిక్స్ చేసేసి ఆయిల్ సపరేట్ వచ్చేస్తుంది, అంతవరకు ఫ్రై చేసుకుంటూ ఉడికించుకుందాం. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసేసుకుంటున్నాను. మనం టమోటాలు పచ్చివే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇదంతా బాగా ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అవుతుందండి. అంతవరకు కలుపుకుంటూ ఉడికించుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక మూడు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు దీంట్లోనే మనం ఫస్టే ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. ఈ ఎగ్స్కి గ్రేవీ అనేది పట్టేలాగా ఒక నిమిషం బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు అలాగే వదిలేసేయండి. చూడండి, గ్రేవీ చక్కగా రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా.
ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ కర్రీని మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you.